నమస్తే, welcome to the Satya for the people live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మీ 30 years అటు జర్నలిజం అండ్ ఆటోమొబైల్లో మీరు వర్క్ చేశారు. అయితే ఈరోజు ముఖ్యంగా ఈరోజు మీ జర్నలిజం వర్క్లో ఏవైనా కొన్ని అనుభవాలు మన ప్రేక్షకులతో పంచుకోండి సార్.
అంటే చాలా అనుభవాలు పంచుకున్నాను, మరిన్ని విషయాలు కూడా పంచుకుందామనే ఉద్దేశంతో ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని మనం రూపొందించుకోవడం జరుగుతుంది. అయితే దీన్ని చెప్పడం వెనకాల ఉద్దేశం ఏంటంటే, ఈ అనుభవాలు మేనేజ్మెంట్కి సంబంధించి ఎవరైనా చేస్తున్నా చదువుతున్న వాళ్ళకి కూడా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఎందుకంటే బేసికల్గా నేను కూడా 3 పీజీలు చేశాను. అందులో PG DBA, HR and finance dual specialization, అలాగే ఎంకామ్ చేశాను, పీజీ ఐఆర్పిఎం చేశాను. ఈ అనుభవం నాకు మా వృత్తిలో కూడా ఉపయోగపడింది. అంటే హ్యూమన్ రిలేషన్స్, పర్సనల్ మేనేజ్మెంటు, ఇది ఒక పెద్ద సబ్జెక్ట్ ఇది. సో ఈ సబ్జెక్టు చదువుతున్నటువంటి వాళ్ళకు కూడా మన ప్రేక్షకులకు ఉపయోగపడుతుందని ఈ ఉదాహరణలు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ అనుభవాలు దృష్ట్యా నేను కొన్ని పేర్లు నేను చెప్పడం లేదు, ఎందుకంటే ఆ పేర్లు చెప్పి సమాజంలో వాళ్ళని ఇబ్బంది పాలు చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి పేర్లను మాత్రం నేను రివీల్ చేయడం లేదు. ఇది యథార్థ సంఘటనలు. నేను నా కెరీర్ ప్రారంభ దశలో నేను ఈనాడులో పనిచేశాను. ఈనాడులో నేను దాదాపు 12 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. సో ఈనాడు నాకు అనుభవాలను అనేకం నేర్పింది. అంటే క్రమశిక్షణ నేర్పించింది, తర్వాత ఉద్యోగం, దాని విధానాలు, మేనేజ్మెంట్ సిస్టమ్స్ అన్నీ కూడా నేను ఈనాడు నుంచి నేర్చుకున్నదే. సో ఈనాడు ఒక డిసిప్లిన్కి మారిపోయారు. దాంతో ఒక్కసారి 12 సంవత్సరాలు అందులో కనుక పనిచేసినట్టయితే ఆటోమేటిక్గా మన జీవన విధానంలో కూడా డిసిప్లిన్ అనేది వచ్చేస్తుంది. అంటే time punctuality, working hours, అలాగే మనం నేర్చుకునే విషయాలు కూడా అనేకం ఉంటాయి ఆ పేపర్లో పనిచేసినప్పుడు. నేను జనరల్గా పర్సనల్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మాకున్నటువంటి అలవాటు ఏంటంటే అనేక డిపార్ట్మెంట్లు మేము పరిశీలిస్తూ ఉంటాం. సో దానికి సంబంధించి సర్క్యులేషన్ కానీ, అడ్వర్టైజ్మెంట్స్ కానీ, లేకపోతే మిషన్ సెక్షన్ సంబంధించి కానీ అనేక విషయాలు మేము ఫాలోఅప్లో ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. జనరల్గా పర్సనల్ మేనేజ్మెంట్ అంటే అదే, అన్ని విషయాల మీద అవగాహన కలిగి ఉండాలి. సో ఈ సందర్భంలో ఈ అడ్వర్టైజ్మెంట్లు అనేది కూడా ఒక ప్రధానమైన పాత్ర పేపర్కి. పేపరు రన్ అవ్వాలి అంటే అడ్వర్టైజ్మెంట్స్, దానికి ఉండే రెవెన్యూ చాలా ఇంపార్టెంట్.
అంటే ఒక పేపర్ కాస్ట్ ఆ రోజుల్లో చెప్తున్నా, ఇప్పుడు ఇంకా పెరిగింది. ఒక పేపర్ కాస్ట్ అన్ని పేపర్లు కనుక ప్రింట్ చేయాలంటే ఒక పేపరు 21 రూపీస్, 22 రూపీస్ అవుతుంది ఒక పేపర్ కాస్ట్. అందులో మనం పే చేసేది ఇప్పుడు వచ్చేవాడికి 5 రూపాయలు అలాగ ఉన్నట్టుంది, అప్పుడైతే ఇంకా తక్కువే. మరి మిగతా రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుందంటే అడ్వర్టైజ్మెంట్ రెవెన్యూ వస్తుంది. సో అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడానికి అనేక మంది వస్తుంటారు. అందులో లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పేపర్కి ఎక్కువ అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. పొలిటీషియన్స్ కానీ, లేకపోతే బర్త్డేకి సంబంధించి కానీ, మ్యారేజ్ డేకి సంబంధించి కానీ, తర్వాత యానివర్సరీస్, ఇలాగ రకరకాల అకేషన్స్లో పేపర్లో అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చుకోవడం అనేది ఒక అలవాటు కింద మారిపోయింది. సో అదే రెవెన్యూ కూడా. సో ఈ క్రమంలో విశాఖపట్నంలో ఉన్న ఒక ప్రముఖ డాక్టర్, ఆయన కొన్ని సినిమాల్లో కూడా నటించడం జరిగింది. అలాగే అనేక మంది దర్శకులు, తర్వాత ప్రొడ్యూసర్స్ వాళ్ళందరూ కూడా విశాఖపట్నం వచ్చినప్పుడు ఆయనే ప్రత్యేకమైన ఆతిథ్యం ఇచ్చి వాళ్ళు ఏ లొకేషన్స్కి వెళ్తే ఆ లొకేషన్స్కి ఫుడ్ అది పంపించి, అంటే మర్యాదపూర్వకంగా మాత్రమే, ఆ విధంగా వాళ్ళ ఎన్నో వసతులు కల్పించేవాళ్ళు వాళ్ళకి. అందుకని కొంతమంది ప్రొడ్యూసర్స్, కొంతమంది డైరెక్టర్స్ ఆ డాక్టర్ దగ్గరికి వచ్చేవారు అనమాట. ఆయన సినిమాలో నటించారు, వాళ్ళ అబ్బాయి కూడా బాలనటుడుగా నటించాడు. అయితే తండ్రి కొడుకు ఈ సంబంధం అనేది చాలా ఆయన గొప్ప సంబంధం. ఎవరు కూడా ఆ అనుబంధాన్ని వెలకట్టలేనటువంటి విషయం. ఒకరోజు ఏం జరిగిందంటే ఆ డాక్టర్ వాళ్ళ అబ్బాయి ఏడ్చుకుంటూ ఆఫీస్కి వచ్చాడు. ఏడ్చుకుంటూ ఆఫీస్కి వస్తే మేమందరం కూడా కంగారు పడ్డా ఏం జరిగిందని. అయితే అది రాత్రి 8:30, 9 ఆ ప్రాంతాల్లో జరిగింది. వస్తే ఏంటి విషయం అంటే, ఇలా మా నాన్నగారు చనిపోయారు, అందుకని అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి వచ్చామని చెప్పి చెప్పాడు. జనరల్గా ఎవరైనా సరే తండ్రి చచ్చిపోయాడంటే ఖచ్చితంగా నమ్ముతాం, మనం నమ్ముతాము, దాన్ని విశ్వసిస్తాం, కొడుకు కాబట్టి. సరే మ్యాటర్ అది ఇచ్చేసాడు. మ్యాటర్ ఇచ్చేసి మనీ పేమెంట్ కూడా అయిపోయింది. మనీ పేమెంట్ అయితే యాడ్ వచ్చేసింది మన పేపర్లో. మార్నింగ్ కల్లా పేపర్ వెళ్ళిపోతుంది కదా, మార్నింగ్ 6 లోపలే పేపర్ వెళ్ళిపోతుంది, అంత పంక్చువాలిటీ. 4:30కు కూడా వెళ్ళిపోయిన సందర్భాలు ఉంటాయి. సరే ఈ డాక్టర్ గారు ఏం చేశారంటే, ఈ పొద్దునే నిద్ర లేచి, ఇంకా బతికే ఉన్నాడు ఆయన, ఆయన చనిపోలే. మేము లేచి పేపర్ చూసుకుంటున్నాడు, అసలు పేపర్ చూడలేదు, నేను చనిపోయినా దాన్ని ఆయన చూడలే. చూసుకుంటుంటే చాలామంది పూలదండలు తీసుకొని రావడం మొదలుపెట్టారు. పూలదండలు తీసుకొని రావడం మొదలుపెట్టేటప్పటికి ఆయన ఏంటి ఇంతమంది వస్తున్నారేంటి మా ఇంటికి అని చెప్పి అనేటప్పటికి పేపర్లో ఇది ఉంది అడ్వర్టైజ్మెంట్. ఎవరు వేశారంటే కొడుకే వేశాడు. చాలామంది వచ్చి ఈయన బతుకుండడం చూసి స్టన్ అయిపోయారు. స్టన్ అయిపోతే తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, తండ్రికి కొడుక్కి మధ్య కొన్ని విషయాల మీద గొడవలు జరిగాయి. గొడవలు జరిగితే తండ్రి మీద కోపాన్ని తెచ్చుకోవాలి, కసి తెచ్చుకోవాలి. సో దానికి ఏం చేయాలని చెప్పేసి ఈ అడ్వర్టైజ్మెంట్ పైన వెళ్ళి అతను డబ్బులు కట్టి అడ్వర్టైజ్మెంట్ వేయటం జరిగింది. ఈ సంఘటన ఒక విధంగా అప్పట్లో విశాఖపట్నంలో సంచలనం. అంటే కొడుకే ఈ విధంగా చేయటం అనేది ఒక సంచలనం. అందుకని అప్పటి నుంచి మేము ప్రికాషన్స్ ఏం తీసుకున్నామంటే, ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చినప్పుడు చాలా వరకు పూర్వాపరాలు ఆలోచించేవాళ్ళం. అంటే అది నిజంగా జరిగిందంటే కొడుకున్నప్పుడు జనగా మనం ఆలోచించాం, కానీ కొడుకు కూడా అలా చేసేటప్పటికి మా జీవితంలో అదొక మైలురాయిగా నిలిచిపోయింది. అంటే ఈ రకమైనటువంటి ప్రవర్తన ఉంటుంది అని చెప్పేసి నాకు ఫస్ట్ టైం తెలిసి వచ్చింది. అంటే రిలేషన్స్ ఎలాగుంటాయి అంటే చదువుకోవటం అనేది హెచ్ఆర్ హ్యూమన్ రిలేషన్స్ ఒక సబ్జెక్ట్ అయితే, నిజ జీవితంలో ఇలాంటి మనుషులు ఉంటారా అని చెప్పేసి నాకు ఒక అనుభవం కలిగింది. సో ఈ అనుభవం కలిగిన తర్వాత నేను సమాజాన్ని అనేక రకాలైనటువంటి కోణాల్లో పరిశీలించడం మొదలుపెట్టాను. ఎందుకంటే జర్నలిస్టు జీవితం అనేటప్పటికీ మేము సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ సమాజంతో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి సంఘటనలు మేము చూస్తూ ఉంటాం. అందులో ముఖ్యంగా క్రైమ్ కానీ, లేకపోతే సోషల్ ఎలిమెంట్స్ కానీ, పొలిటికల్ ఈవెంట్స్ కానీ, ఇలాంటి కొత్త కొత్త విషయాలన్నీ కూడా మేము చూడటం జరుగుతుంది. అలాగే మాకు రకరకాల వ్యక్తులతో పరిచయం, వాళ్ళ అనుభవాలు, ఇవన్నీ కూడా మాకు అనేక రకాలైనటువంటి అంశాల్లో దోహదపడుతూ ఉంటాయి. ముఖ్యంగా నేను తెలుసుకున్నటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ నేను చెప్పాను కదా, ఈ ఇన్సిడెంట్ ఒక కుటుంబంలో సంబంధాలు ఏ విధంగా ఉంటాయని మనం ఆలోచిస్తే చాలామంది ఆశ్చర్యపోయే సంఘటనలు చాలా ఉంటాయి. ఎందుకంటే కుటుంబం అనేటప్పటికీ తల్లి, తండ్రి, కొడుకు, లేకపోతే చెల్లెలు, అక్కయ్య, ఈ అనుబంధం మన పాత సంస్కృతిలో నుంచి కనుక తీసుకుంటే దానికి ఒక పవిత్రత ఉంది. అంటే వదిన అంటే తల్లితో సమానం, అలాగే ఒక చెల్లి అంటే ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం, రాఖీ కట్టడం, ఈ సాంప్రదాయాలు మనకు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు నేర్పించారు. కానీ సమాజంలో అందరూ ఒకేలా ఉండరు, వాళ్ళ వ్యక్తిత్వం ఒక రకంగా ఉండదు. పాతకాలంలో అంటే నేను ఉద్యోగంలో జాయిన్ అయినటువంటి సందర్భంలో సమాజం మరి ఇంత స్పీడ్ యుగానికి వెళ్ళిపోలేదు. అప్పట్లో ఒక సమాజంలో సాంప్రదాయమైన పద్ధతులు కానీ, లేకపోతే ఇంత బిజీ లైఫ్ కానీ లేదు.
అవును సార్.
కానీ నేను ఇప్పుడు 30 సంవత్సరాలు నేను వచ్చిన తర్వాత ఈ 30 సంవత్సరాల కాలంలో సమాజంలో అనేక మార్పులు జరిగాయి.
ఒకటి రొటీన్ లైఫ్ అనేది పోయి స్పీడ్ లైఫ్ అయిపోయింది.
అవును సార్.
తర్వాత ఆలోచన విధానం మారిపోయింది. అలాగే పాశ్చాత్య దేశాల సంస్కృతి మన భారతదేశంలోకి ప్రవేశించింది. అలాగే మన వాళ్ళు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళటం, అక్కడ ఉండటం, ఇక్కడికి రావటం, ఇవన్నీ కూడా మన కల్చర్ని అనేక రకాలుగా ప్రభావితం చేసింది. ఇందులో నేను కుటుంబం అనేటప్పటికి ఎలా ఉంటుందంటే, ఇప్పుడైతే 3 బెడ్రూమ్ హౌసెస్, 2 బెడ్రూమ్ హౌసెస్ ఇలా వచ్చాయి. కానీ ఒకప్పుడు కుటుంబం చాలా పెద్దదిగా ఉండేది, ఒకే ఒక బెడ్రూమ్ ఉండేది. తర్వాత ఇప్పుడు 2 బెడ్రూమ్, ఇప్పుడు 3 బెడ్రూమ్, 4 బెడ్రూమ్స్ కూడా వచ్చేసాయి. ముఖ్యంగా ఈ పిల్లల విషయంలో కూడా అన్నా చెల్లెలు, అక్క తమ్ముడు, వీళ్ళ అనుబంధం చాలా గొప్పదని చెప్పాను నేను. వీళ్ళు పెరుగుతున్న కొద్దీ వీళ్ళు పెరగవలసిన విధానంలో కూడా చాలా తేడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒకే బెడ్రూమ్లో తల్లి తండ్రి పడుకుంటారు, ఒక బెడ్రూమ్లో అన్న చెల్లి, అక్క తమ్ముడు ఇలాంటి వాళ్ళు పడుకుంటారు. ఇది అన్ని చోట్ల ఉండేదే, కానీ అది కూడా ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితే. ఎందుకంటే వాళ్ళు వయసులో ఎదుగుతున్న కొద్దీ, వాళ్ళ మనసులో పరిపక్వత పెరుగుతున్న కొద్దీ వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందో తెలియదు. ఆ జాగ్రత్తలు తల్లిదండ్రులు తీసుకోవాలి. నేను పర్సనల్గా కొన్ని చూసినటువంటి అనుభవాల్లో షాకింగ్ పరిణామాలు ఏంటంటే, ఈవెన్ వాళ్ళు ఒకే గదిలో ఉండటం, చిన్నప్పటి నుంచి పెరగటం, వాళ్ళ మధ్య కూడా అట్రాక్షన్స్ పెరిగి వాళ్ళిద్దరి మధ్య కూడా లైంగికమైనటువంటి సంబంధాలు ఏర్పరచుకునే సంఘటన కూడా నేను చూడటం జరిగింది, చూశాను అలాంటి సంఘటనలు. అంటే ఇది వింటే చాలామంది ఇది నిజమా అని చెప్పి అనుకుంటారు, కానీ ఇది చాలా చోట్ల జరుగుతున్న సంఘటనలు.
అవును సార్.
చివరికి వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అంకురించి పెళ్లి చేసుకుంటామన్నటువంటి సందర్భాలు కూడా వచ్చాయి. తల్లిదండ్రులు ఎవరికి చెప్పుకుంటారు? ఇది ఎవరికి చెప్పుకోలేరు. ఎందుకంటే ఒక అన్న చెల్లి, ఒక అక్క తమ్ముడు, ఈ సంబంధం చాలా గొప్పదని చెప్పాను. కానీ వాళ్ళిద్దరి మధ్య కూడా ఒక లైంగిక సంబంధం ఏర్పడేటువంటి స్థితి వస్తుంది అంటే దానికి కారణం ఏంటంటే, ఫస్ట్ వన్ క్రమశిక్షణ లేకపోవటం, తర్వాత వయసులో ఉండేటువంటి అట్రాక్షన్స్, అలాగే సమాజంలో ఏది తప్పు కాదు అన్నటువంటి ఫీలింగు ఏర్పడటం, తర్వాత ఈ మొబైల్స్లో ఫేస్బుక్ తీసుకున్నా లేకపోతే ఇంకోటి తీసుకున్నా చాలా రిలేషన్స్ని స్పాయిల్ చేసేటువంటి క్యారెక్టర్స్ని ప్రవేశపెట్టడం. ఒకప్పుడు మన సినిమాలు కనుక చూసుకుంటే, పాతతరం సినిమాల్లో చూసుకుంటే అత్త అనేటువంటి పదానికి ఒక పవిత్రమైనటువంటి అర్థం ఉండేది. అమ్మకి అత్తకి మధ్య తేడా ఏమీ లేదు. అమ్మని ఎంత గౌరవిస్తామో పిల్లనిచ్చినటువంటి అత్తగారు కూడా అదే గౌరవం ఇస్తాం. కానీ తర్వాత తర్వాత కాలంలో మన సినిమాల్లో కూడా ఒక రకమైన సంస్కృతి వచ్చేసింది. ఆ సంస్కృతి ఏంటంటే అత్తని ఆట పట్టించేటువంటి అల్లుడు అంతవరకు పర్వాలేదు, సరదాగా ఉంటుంది. కానీ చివరికి ఒక సెక్స్ కోణంలో కూడా అత్తని టీచ్ చేయడం అనేటువంటి సంస్కృతిలో సినిమాలు వచ్చాయి. పేర్లు చెప్పడం నాకు అనవసరం, ఆ సినిమాలో సంస్కృతిలో వచ్చేసాయి. అంటే భార్యను ఎలా చూస్తాడో అతను కూడా అలాగే చూసే సంస్కృతి సినిమాలు ఎప్పుడైతే వచ్చిందో ఆ ప్రభావం ఖచ్చితంగా సమాజం మీద పడింది. నేను చూసినటువంటి ఈ హ్యూమన్ రిలేషన్స్లో ప్రత్యక్షంగా చూసినటువంటి సందర్భాల్లో కొన్ని చోట్ల కొన్ని కొన్ని సందర్భాల్లో కౌన్సిలింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఈ కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి సందర్భాల్లో కూడా మనకు తెలిసిన విషయం ఏంటంటే జనరల్గా చాలా అకేషన్స్ వస్తాయి. ఇప్పుడు పురుడు అంటే పిల్లలు పుట్టేటువంటి సందర్భంలో కొంతమంది వాళ్ళ అత్తారింటికి వెళ్ళలేరు, అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేరు, ఇంట్లోనే ఉంటారు. సో వీళ్ళకి పేరెంట్స్ ఎవరు లేకపోతే అత్తగారు వస్తారు. అత్తగారు వచ్చినప్పుడు ఆవిడ చెప్పాను, ఒక తల్లి స్థానంలో పూజించేటువంటి పవిత్రమైన స్థానం ఎప్పుడైతే సమాజంలో ఈ సినిమాలు, పుస్తకాలు, సాహిత్యం కూడా ఏది తప్పులేదు అనేటువంటి ఒక సంస్కృతి దిగజారిపోయిందో చివరికి అత్తకైనా అల్లుడికి మధ్య కూడా లైంగిక సంబంధాలు ఏర్పడినటువంటి సందర్భాలు కూడా సమాజంలో ఉన్నాయి. అంటే వావి వరసలు లేనటువంటి ఒక అనైతికతకి దారితీసినటువంటి సందర్భాలు చాలా వరకు ఇప్పుడున్నటువంటి మొబైల్స్ ద్వారానే జరుగుతుందని ఖచ్చితంగా చెప్పచ్చు. మొబైల్స్లో ముఖ్యంగా ఈ ఫేస్బుక్ ఎప్పుడైతే వచ్చిందో ఇందులో అనేక రీల్స్ అని, లేకపోతే చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ అని ఇవన్నీ వచ్చేసాయి. ఆ షార్ట్ ఫిల్మ్స్ మనం ఎంత చూడకూడదు అనుకున్నా కూడా అవి దానికి ఉన్నటువంటి ప్రమోషను లేకపోతే ఏంటో కానీ మన దాంట్లో ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి.
అవును సార్.
వచ్చేస్తుంటే కంపల్సరీగా మనం చూడం, వయసులో పెద్ద అవుతున్న కొద్దీ మెచ్యూరిటీ లెవెల్స్ వస్తాయి. కానీ ఇప్పుడు చూస్తుంటే అసలు దేనికి మధ్య ఒక లైన్ అంటూ లేకుండా అయిపోయింది. అంటే వదిన ఒక పవిత్రమైన స్థానం, అలాగే వదినకి తమ మరిదికి కూడా ఈ మధ్య లైంగిక సంబంధాలు ఏర్పరచుకునేటువంటి సంస్కృతి క్రైమ్ ఇన్సిడెంట్స్ మన కుటుంబాల్లో చూస్తున్నాం.
అవును సార్.
అది కూడా తప్పులేదు అనేటువంటి షార్ట్ ఫిల్మ్స్ ఈరోజు ప్రమోషన్ జరుగుతోంది ఫేస్బుక్లో. దీనివల్ల ఏంటంటే ఈ యూత్ ముఖ్యంగా 16 సంవత్సరాలు 20 సంవత్సరాల మధ్య ఎవరైతే ఈ టీనేజ్ ఏజ్ ఉంటుందో, ఈ టీనేజ్లో ఉన్న వాళ్ళు మన భారత సంస్కృతి, రామాయణం, మహాభారతం ఇవన్నీ కూడా మా చిన్నప్పుడు ఏంటంటే మేము కంపల్సరీ చదువుకునేవాళ్ళం. ఒక లైబ్రరీస్లోకి వెళ్ళి మేము చదువుకోవటం, లేదంటే మా పాఠ్యాంశాల్లో ఉండటం, ఇవన్నీ లేకపోతే మాకున్నటువంటి జాయింట్ ఫ్యామిలీ సిస్టమ్స్లో మా తల్లిదండ్రులో లేకపోతే తాతలో అమ్మమ్మలో ఒక నైతిక విలువల గురించి చెప్పేవాళ్ళు. వదినంటే ఒక తల్లి లాంటిది, అత్తగారంటే ఒక పవిత్రమైన స్థానం, ఇవన్నీ ఆ సంస్కృతిలో భాగంగా మన రక్తంలో నరనరాన జీర్ణించుకుపోయేటువంటి పరిస్థితులు. ఈరోజు చూస్తే ఉమ్మడి కుటుంబ సంస్కృతి లేదు. తర్వాత మంచి చెడు చెప్పేటువంటి పెద్దవాళ్ళు లేరు. తర్వాత తల్లిదండ్రులు కూడా బిజీ, ఇప్పుడు ఉద్యోగాలు ఇద్దరు చేస్తున్నారు. కొన్ని చోట్ల చేయకపోయినా కూడా పట్టించుకునే స్టేజ్లో లేరు. తర్వాత ఈ మొబైల్స్ అడిగిన వెంటనే అనేక రకమైన మొబైల్ ఫోన్స్ ఇవ్వటం, ఇప్పుడు చాలా రకాలు ఉన్నాయి, అందులో ఐఫోన్లు అని అవని ఇవన్నీ చాలా రకాలు వచ్చేసాయి. తర్వాత ఇప్పుడు లాకింగ్ సిస్టమ్ వచ్చేసింది, పిల్లలు కూడా లాకింగ్ సిస్టమ్ పెట్టేసుకుంటున్నారు. సో పిల్లలు ఏం చూస్తున్నారు, ఏం చదువుతున్నారు అన్నది వాళ్ళకి తెలియదు. వాళ్ళు వాళ్ళకున్నటువంటి ప్రైవేట్ టైంలో చదువుతున్నారో తెలియదు, లేకపోతే ఇలాంటివి చూస్తున్నారో తెలియదు. తర్వాత ఒకప్పుడైతే కేవలం బుక్స్ లేకపోతే రిఫరల్ బుక్స్ ఇవన్నీ కూడా ఉండేవి. ఇప్పుడు మొబైల్స్, తర్వాత ల్యాప్టాప్స్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే వరల్డ్ వైడ్ టెక్నాలజీని ఉపయోగించుకొని ఆ రిఫరల్ అనేది అందులో చదువుకుంటున్నారు. అంటే మంచిదే అది. కానీ ఎట్ the same time వాళ్ళు అది చదువుకుంటున్నారా లేకపోతే వేరే పిక్చర్స్ చూస్తున్నారా అన్నది చాలా ప్రధానమైనటువంటి అంశం. అందులో ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చేసాయి. ఓటీటీలో కొంతవరకు ఒక సెన్సార్షిప్ అనేది ఉంది. కానీ ఇప్పుడు ఈ మన ఓటీటీ ప్లాట్ఫామ్ కాకుండా ఈ మధ్య కొన్ని షార్ట్ మూవీస్ తీస్తున్నారు, సిరీస్, దాన్ని ఏమంటారు అది, web series.
సిరీస్ సార్, అవి Web series.
Web series మీద ఎక్కడ సెన్సార్షిప్ లేదు. వెబ్ సిరీస్లో చాలా అసభ్యకరమైన సన్నివేశాలు ఉన్నవి, అసభ్యకరమైనటువంటి పదజాలం ఉన్నది. ఈరోజు వెబ్ సిరీస్లో అనేక రకాలైనటువంటి పాత్రల ద్వారా చెప్పిస్తున్నారు. వెబ్ సిరీస్లో కూడా ఇలాంటి సంఘటనలు ఎక్కువైపోయాయి. ఇది చూసిన తర్వాత పిల్లల్లో కూడా ఇది మనం చేసే తప్పేంటి, దీనివల్ల తప్పు లేదు కదా అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోయి ఈ ప్రైవేట్ ఇలాగే అంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఏమని ఆలోచిస్తారు, వాళ్ళు మన పిల్లలు వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముడు ఇలాంటివి ఆలోచిస్తారు. కానీ ఇది కూడా ఈరోజు పెళ్లికి దారితీసేటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతుందంటే నిజంగా చాలా బాధాకరమైన విషయం.
అవును sir.
నేను నా జీవితంలో కూడా నేను కౌన్సిలింగ్ చేసేటువంటి సందర్భాల్లో ఇలాంటి సంఘటనలు ఎదుర్కొన్న వాళ్ళు కూడా ఉన్నారు మహేష్.
Okay sir.
ఇది నాకు చాలా బాధ కలిగించేటువంటి అంశం. కాబట్టి తల్లిదండ్రులు అనేక విషయాల్లో పిల్లల మీద జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళు చదువుకోవటమే కాదు, మంచి మంచి మార్కులు తెచ్చుకోవడమే కాదు, నైతిక ప్రవర్తన అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఒకసారి కనుక ఒక ప్రవర్తన కనుక తప్పితే కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమైపోతుంది. మనం చాలాసార్లు ఈ మధ్య కొన్ని పేపర్లో కూడా మనం చూస్తున్నాం, బాగా తాగేసినటువంటి తండ్రి కూతురు మీద అఘాయిత్యం చేశాడని. అంటే తండ్రి కూతురు సంబంధం ఎలాంటిది?
అవును సార్,
అది పవిత్రమైన సంబంధం.
పవిత్రమైన సంబంధం అంతే.
అలాంటి పవిత్రమైన సంబంధం కూడా ఈరోజు క్రాస్ చేస్తున్నారంటే, అంటే ఇది ఇంత ఓపెన్గా ఎవరు డిబేట్ చేయరు ఈ సబ్జెక్టుని. మనం నిజంగా జరుగుతున్నాయి కాబట్టి ఇది ఓపెన్ డిబేట్లోకి తీసుకున్నాం.
అంతే సార్.
అలాగే ఇప్పుడు ఒక అత్తగారు అల్లుడు, మరి వీళ్ళ మధ్య సంబంధం అది ఏమవుతోంది, ఈరోజు సెక్సువల్ సంబంధాల కింద మారిపోతున్నాయి. దానికి కారణం ఏంటి? ఎవరు? ఒకటి వాళ్ళ మనస్తత్వంలో విపరీతమైనటువంటి మానసిక జాడ్యం, తర్వాత వావి వరుస లేకపోవటం. అలాగే దీని మీద అసలు స్టార్టింగ్లోనే కొన్ని సినిమాలు వచ్చాయి. తూర్పు పడమర అని చెప్పి సినిమా వచ్చింది. తూర్పు పడమరలో ఏంటంటే ఒక విలువ చూపించారు. అంటే తండ్రి ఏమో కొడుకు ఇద్దరు ఉంటారు, అక్కడేమో ఒక తల్లి కూతురు ఉంటారు. కూతురేమో తండ్రిని ప్రేమిస్తుంది, కొడుకేమో వాళ్ళ తల్లిని ప్రేమిస్తాడు. కానీ పెళ్లి చేసుకునేటప్పటికే వాళ్ళు వరుస అడ్డొస్తాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ తప్పును తెలుసుకుంటారు. అది తూర్పు పడమర సినిమా. అదే తూర్పు పడమర ఈరోజు సమాజంలో కూడా దానికి ఇంకా వక్రీకరించబడి వాయువరుసలు లేని పరిస్థితికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనకు కనపడుతోంది. ఇది నేను చూసినటువంటి సంఘటనలో ప్రధానమైనటువంటి సంఘటన. కాబట్టి నైతిక విలువలు పెరగాలి, మానవత్వం పెరగాలి, తర్వాత మన ఆలోచన విధానం మార్పు రావాలి, క్రమశిక్షణ అలవాటు పడాలి.
అవును సార్.
ఇది నేను చూసినటువంటి నా జర్నలిస్ట్ జీవితంలో ప్రధానమైనటువంటి సంఘటన. ఇంకోటి, ఇది ముగించిపోయే ముందు కొన్ని విషయాలు ఎప్పటికీ కూడా గుర్తుండిపోతాయి జర్నలిస్ట్ జీవితంలో. ముఖ్యంగా ఈ అడ్వర్టైజ్మెంట్స్ విషయమే మనం ప్రస్తావించాం ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో. నేను చూసినటువంటి నా జీవితంలో అడ్వర్టైజ్మెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అడ్వర్టైజ్మెంట్స్ పబ్లిష్ చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే మెయిన్ ఫొటోస్ చాలా ఇంపార్టెంట్. ఫొటోస్ ఎక్కడెక్కడ ప్లేస్ చేయాలని చెప్పి దాని వెనకాల పేర్లు రాసుకొని ఒక స్లగ్ కూడా రాసుకుంటారు. రాసుకొని దాని ప్రకారం పెట్టుకుంటారు. ఇందులో ఎవరు చిన్న మిస్టేక్ చేసినా, అంటే అక్కడ షెడ్యూలింగ్ డిపార్ట్మెంట్ అని ఒకటి ఉంటుంది అడ్వర్టైజ్మెంట్లో, వాళ్ళు జాగ్రత్తలు తీసుకున్నా చివరికి వచ్చేప్పటికి ఫోటో కంపోజింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, తర్వాత ప్రాసెసింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ప్రాసెసింగ్ నుంచి మిషన్కి వెళ్ళిపోతుంది. యాక్చువల్గా అది ప్రొసీజరు. సో ఫస్ట్ ఎక్కడైనా మిస్టేక్ జరిగిందంటే ఆ మిస్టేక్ అలా కంటిన్యూ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ షెడ్యూలింగ్ చెప్పాను. షెడ్యూలింగ్లో ఫోటో అనేది చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఒక సందర్భంలో ఏం జరిగిందంటే, ఒక పెళ్లి జరిగింది. పెళ్లి జరిగినటువంటి సందర్భంలో ఆ పెళ్లి జంటకి శుభాకాంక్షలు తెలిపేటువంటి అడ్వర్టైజ్మెంట్ ఒకటి ఉంది. ఒక సందర్భం ఇంకో దాంట్లో ఒక యువకుడు ప్రమాదంలో మరణించాడు. మరణిస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు అతని మృతికి సంతాపం తెలియజేస్తూ ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏం జరిగిందంటే, ఈ ఇతను యువకుడే, ఆ పెళ్లిలో పెళ్లి కొడుకు యువకుడే. ఈ ఇద్దరి మధ్య ఫోటోలో ఏం జరిగిందంటే, చచ్చిపోయినటువంటి అతని ఫోటో పెళ్లి కొడుకు వెళ్ళిపోయింది. పెళ్లి కొడుకుగా ఉన్నటువంటి వ్యక్తి చనిపోయిన వాడి కింద వచ్చేసింది. అర్థమైంది కదా నీకు? అడ్వర్టైజ్మెంట్ పబ్లిష్ అయిపోయింది. పబ్లిష్ అయ్యేటప్పటికీ ఒక్కసారి తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది. ఎందుకంటే ముఖ్యంగా ఇతను పెళ్లి కొడుకు చనిపోయాడంటే అదొక రకం, తర్వాత అసలు చనిపోయిన వాడు వెళ్ళి పెళ్లి కొడుకు కింద ఫోటో కింద వెళ్ళిపోతే అది ఇంకా దారుణం. అంటే మనకి తప్పులు కావాలని చేయరు. మనం రియల్ లైఫ్లో మనం ఏదైనా ఒక తప్పు జరిగిందనుకో, ఒక పేపర్ మీద మనం తప్పు రాసాం, దాన్ని మనం సరిదిద్దుకుంటాం. అలాగే మనం మన సమాజంలో ఇప్పుడు ఏదైనా ఒక తప్పు చేసాం, దాన్ని రెక్టిఫై చేసుకుంటాం. ఎందుకంటే ఎగ్జామ్లో కానీ ఏదైనా మనం తప్పు రాసినా ఆ టైంలో మనం గుర్తించగలిగితే రెక్టిఫై చేసుకుంటాం. కానీ పేపర్ ఇండస్ట్రీలో ఏంటంటే, ఒకసారి పేపర్ పబ్లిష్ అయిపోయింది, మార్కెట్లోకి వెళ్ళిపోయింది అంటే ఆ తప్పుని వెనక్కి తీసుకోవడానికి అవకాశం ఉండదు, రెక్టిఫై చేసుకునే అవకాశం ఉండదు. ఒకే ఒక అవకాశం ఏంటంటే సవరణ. అంటే మేము ఇలాగా తప్పు జరిగింది గుర్తించగలరు అని చెప్పి ఒక సవరణ ఇవ్వగలం. కానీ అప్పటికే జరగవలసిన డ్యామేజ్ సమాజంలో జరిగిపోతుంది. అంటే పత్రికా సిబ్బంది ఎంత టెన్షన్ పడతారు, వాళ్ళు ఎంత కష్టానికి గురవుతారు ఈరోజు చాలామందికి తెలియదు. అంటే ఇప్పుడు న్యూస్ ఛానల్, ఇప్పుడు టీవీ ఛానల్స్ కూడా అంతే, ఎలక్ట్రానిక్ మీడియా కూడా వాళ్ళు చదివేటప్పుడు ఒక వార్తని తప్పు చదివితే వెళ్ళిపోతుంది మార్కెట్లోకి, దాన్ని రెక్టిఫై చేసుకోవడం చాలా కష్టం. అలాగే కొంతమంది లైవ్ టెలికాస్ట్ చేస్తుంటారు. లైవ్ టెలికాస్ట్లో కూడా కొన్ని అవతల వ్యక్తి ఏదైనా ఒక పదం మాట్లాడకూడదు మాట్లాడితే ఈరోజు అది కోర్టులో కూడా కేసు కింద వెళ్ళిపోతుంది. అంటే ఈవెన్ యాంకర్ కూడా తెలియదు, అవతల వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో అని తెలియదు. అంటే మనం కొన్ని మిస్టేక్స్ని సరిదిద్దుకోలేం లైవ్లో కానీ లేకపోతే పేపర్లో కానీ కొన్ని మిస్టేక్స్ని మనం సరిదిద్దుకోలేనటువంటి పరిస్థితులు మార్కెట్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనకి చాలా ఇబ్బంది కలగజేస్తాయి. కాబట్టి అక్కడ ఉన్న సిబ్బంది కూడా 24 గంటలు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆ సిబ్బందికి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఒక్కొక్కసారి మనశ్శాంతి ఉండదు. అంటే మనం తప్పు చేసామా ఎక్కడైనా తెలియకుండా తప్పు జరుగుతాయి, తెలిసి ఎప్పుడు తప్పులు జరగవు. వాళ్ళకి ఆ మర్నాడు పేపర్ వచ్చేంత వరకు కూడా వాళ్ళు టెన్షన్, పేపర్ చూసి అంతా పర్వాలేదు అనుకున్నా కూడా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ కాల్స్ వస్తుంటాయి, ఇందులో తప్పు జరిగిందని, లేకపోతే ఇక్కడ ఈ విధమైనటువంటి ఫోటో తప్పు పడిందని. అంటే ఆ ఎంప్లాయీ పరిస్థితి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఇండస్ట్రీ ఎలా ఉంటుందంటే మహేష్, ఒక రకమైనటువంటి టెన్షను, ఒక రకమైనటువంటి ఆందోళన, తర్వాత ఈ అనుభవాలతో కలిసినటువంటి ఆ జీవితం భావితరాలకి ఒక సంకేతం. అంటే పేపర్లో పనిచేసే వాళ్ళు వాళ్ళకుండే అనుభవాలు ఒక పుస్తకం కనుక రాస్తే, ఇప్పుడు చాలామంది జర్నలిస్టులు పుస్తకాలు రాస్తున్నారు వాళ్ళ స్వీయ అనుభవాలు. అయితే ఇప్పుడు మన యూట్యూబ్ ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఇవన్నీ పత్రికాముఖంగా కాకుండా మనం ఇట్లా ఛానల్ పరంగా కూడా చెప్తున్నాం. సో పత్రికా రంగంలో పనిచేసే వాళ్ళు చాలా ఇబ్బందులకు లోనవుతారు, టెన్షన్ పడుతూ ఉంటారు. వాళ్ళ తప్పులు మనం చేయని హ్యూమన్ మిస్టేక్స్ ఏంటంటే బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు నేను చెప్పిన మానవ సంబంధాలు కూడా జర్నలిస్టుకి ఎక్కువ తెలుస్తాయి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పనిచేసే విధానంలో కానీ, లేకపోతే అనేక రకమైన కలవటంలో కానీ, తర్వాత ఈ పేపర్లో క్రైమ్ న్యూస్ రాసేటప్పుడు కానీ ఇలాంటి సంఘటనలు ఎక్కువగా క్రైమ్ కింద మారుతూ ఉంటాయి. మారినప్పుడు కూడా ఇలాంటి విషయాలు జర్నలిస్టుకి తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక ప్రత్యేక అనుభవాలు. సినిమాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయని నేనైతే తెలుసుకున్నాను. ఇప్పుడు వెబ్ సిరీస్ కూడా ఆ రకమైన ప్రభావితమే చేస్తున్నాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే పేరెంట్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల దగ్గర కూడా ప్రతిదీ అంటే కొంత వయసు వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు సెపరేట్గా రూమ్స్లో ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు దేన్ని మనం అండర్ ఎస్టిమేట్ చేయడానికి లేదు. అలాగే మన పరిధులు కూడా మనమే గీసుకొని ఉండాలి. ఆ పరిధులు దాటి ఎప్పుడు కూడా వచ్చేటువంటి పరిస్థితుల్ని తెచ్చుకోకూడదని చెప్పి ఈ అమూల్యమైనటువంటి అవకాశం మంచి జరగాలని చెప్పి నేను సమాజానికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, మీ యొక్క అనుభవాలు చెప్పారు. మనం నెక్స్ట్ ఇంటర్వ్యూలో మరికొన్ని అనుభవాలు మనం చూద్దాం సార్. Thank you sir.
నమస్తే.